అందరికీ నమస్కారం. ఆషాడ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ సంవత్సరం ఆషాడ మాసం జూన్ 26న ప్రారంభమైంది. ఈ ఆషాడ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాడ మాసం జూన్ 26వ తేదీ నుంచి ప్రారంభమై వచ్చే నెల జూలై 24వ తేదీకి ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాడ మాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు అస్సలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్త కోడల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. అందుకే ఈ ఆషాఢ మాసంలో అత్త కోడలు దూరంగా ఉండాలి. ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. పురాణాల ప్రకారం ఈ ఆషాఢ మాసం ఒక నెల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండును తప్పనిసరిగా తినాలి. ఎందుకంటే వేసవికాలం వెళ్ళి వర్షాకాలంలోకి అడుగు పెడతాం. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. దీంతో మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా మునగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని తినాలి. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో మరీ ముఖ్యంగా చద్దన్నం మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఆషాఢ మాసంలో ఆకుకూరలు, చేపలు, మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మరియు బెండకాయలు ఈ పదార్థాలను మాత్రం ఆహారంలో అస్సలు తీసుకోకూడదు. ఆషాఢ మాసం వస్తే ఆడవారి అరచేతిలో గోరింటాకు మెరిసిపోతూ ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిల దగ్గర నుంచి చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢంలో వర్షాలతో ప్రారంభమవుతుంది. ఆషాఢాన్ని అనారోగ్య మాసంగా పిలుస్తూ ఉంటారు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి.
అందుకే ఈ ఆషాఢంలో ఆడవాళ్ళు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మంచం పైన కూర్చొని భోజనం మాత్రం చేయకూడదు. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో దేవాలయాలకు వెళ్ళటం, ఇంట్లో పూజ చేసుకోవటం, దేవుని మంత్రాలను చదవటం, అలాగే దేవుడిని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయటం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. చాతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ముందుగా ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారని అనడంలో ఎలాంటి సందేహము లేదు. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే పూజలు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 వత్తులతో దీపారాధన చేయడం ఉత్తమం. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు ఈ వస్తువులలో ఏదో ఒకటి దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆషాఢ మాసం నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో నీటిని పొదుపుగా వాడటం మంచిది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుని, హనుమంతుడిని ఎక్కువగా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటి వారు ఈ ఆషాఢంలో శివునికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న కుజదోషాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఈ నెల మొత్తం సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం పోయి సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది.
రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక విపరీతమైన అప్పుల బాధలు ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే మీ జాతకంలో సర్పదోషం ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల కాలసర్పదోషాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా యాగాలు నిర్వహించే చోటికి వెళ్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ఆషాఢ మాసంలో ఆడవారు ప్రత్యేకంగా చేయవలసిన పనులు ఏమిటంటే, ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. అలాగే మంచం మీద కూర్చొని అస్సలు భోజనం చేయకూడదు. నేల మీద కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. అలాగే మంచం మీద కూర్చొని అస్సలు భోజనం చేయకూడదు. నేల మీద కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి. అలానే ఇంట్లో ఎప్పుడు దేవుని మంత్రాలను ధ్యానించడం, పూజలు, వ్రతాలు చేయటం వలన కోటి రెట్ల పుణ్యాన్ని సంపాదించవచ్చు. శనివారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలను తక్షణమే నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవత అనుగ్రహం ఉంటేనే కుటుంబంపై ఎలాంటి దుష్ట ప్రభావాలు పడకుండా ఉంటాయి. శివుడిని, మహావిష్ణువుని అలానే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. దోషాలతో బాధపడేవారు ఆషాఢ మాసంలో శివునికి ఆవు పాలతో అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం తులసి చెట్టుని పూజించాలి. లక్ష్మీదేవిని, తులసిని గులాబీ పువ్వులతో పూజించి స్త్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. తెలుసుకున్నారు కదా ఆషాఢ మాసంలో స్త్రీలు చేయకూడని పనులు, చేయవలసిన పనులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.